హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు ప్రతి మనిషి సంతోషంగా జీవించాలి అనుకుంటాడు కానీ జీవించలేకపోతాడు దానికి కారణం అతనిలో ఉన్న మూడు లక్షణాలు అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం దురాశ ప్రతి మనిషికి ఆశ ఉంటుంది కొందరికి అత్యాస ఉంటుంది ఆశ ఉండటం మంచిదే అత్యాస ఉండటం మాత్రం కాస్త చెడు విషయమే కానీ దురాశ మాత్రం అత్యంత ప్రమాదకరమైనది ఇది మిమ్మల్నే కాదు మీ ఎదుటి వ్యక్తులను కూడా నాశనం చేస్తుంది అందుకే దురాశ దుఃఖానికి చేటు అని అరియోర్తి పుట్టుకొచ్చింది మీ మనసులో ఉన్న దురాశను వదిలి ఆశ మాత్రమే ఉంచండి వ్యామోహం కొందరు మోహాన్ని ప్రేమ అనుకుంటారు ప్రేమ పరిపూర్ణమైనది మరొక మనిషికి జీవితాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది కానీ మోహం చాలా ప్రమాదకరమైనది తన ప్రాణంతో పాటు ఎదుటివారి ప్రాణాన్ని కూడా తీసేది ప్రేమ మోహము ఎప్పటికీ ఒకటి కాదు మీలో ఉన్న మోహాన్ని వదిలి ప్రేమను మాత్రమే దాచండి మోహం అంటే కామానికి పర్యాయ పదంలాగా వాడుకోవచ్చు శారీరక వాంచలు తీర్చుకోవడానికి పుట్టేది మోహం కానీ ప్రేమ ఒక మనిషితో జీవితాంతం కలిసి నడిచేందుకు జనించేది ప్రేమ శత్రువులను కూడా మిత్రుల్లా మార్చేస్తుంది కానీ వ్యామోహం మిత్రుడిని కూడా ప్రాణాలు తీసేంత పగను పెంచుతుంది మీలో ఉన్న వ్యామోహాన్ని విడిచి ప్రేమను పెంచుకోండి అప్పుడు ప్రపంచం ఎంతో అందంగా కనిపిస్తుంది కోపం తన కోపమే తన శత్రువు అని పెద్దలు ఎప్పుడో చెప్పారు కోపం వల్ల మనిషికి నష్టమే తప్ప ఆవగించేంత లాభం కూడా ఉండదు ఇది వారినే కాదు వారితో జీవిస్తున్న వారిని కూడా నాశనం చేస్తుంది భావోద్వేగాల్లో కోపం కూడా ఒకటి కానీ కోపం మాత్రమే ప్రదర్శిస్తూ ఉంటే మీకు జీవితమే లేకుండా పోతుంది కోపం ఎన్నో అనర్థాలకు కారణం కోపం రావటానికి ఎన్నో కారణాలు ఉంటాయి ముఖ్యంగా అసంతృప్తి కారణంగా కోపం పుట్టుకొస్తుంది అయితే ఆ కోపం కట్టలు తెంచుకునేంత వరకు ఉంచుకోకూడదు దీనివల్ల సొంత ఆరోగ్యం కూడా పాడవుతుంది తలనొప్పి అధిక రక్తపోటు నిద్రలేమి వంటి సమస్యలు కూడా వచ్చేస్తాయి అలాగే మీ కోపానికి ఎదుటివారు కూడా బలవుతారు వారిలోనూ ఎన్నో ఆరోగ్య సమస్యలు వస్తాయి అలాంటి పరిస్థితుల్లో మీరు సంతోషంగా జీవించడం చాలా కష్టం కాబట్టి ఎప్పటికప్పుడు కోపాన్ని వదిలి ప్రశాంతంగా జీవించేందుకు ప్రయత్నించాలి ఎవరైతే వారి జీవితంలో కోపం దురాశ వ్యామోహం వంటివి వదిలేస్తారు వారు ఎంతో సంతోషంగా జీవిస్తారు ఈ వీడియో కనుక మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు థ్యాంక్ యూ ఫ్రెండ్స్